అమర్ రహే డాక్టర్ దామోదరం సంజీవయ్య గారు, అమర్ రహే డాక్టర్ సంజీవయ్య గారు.
రహే దామోదర్ సంజీవయ్య గారు అమర్ రహే. మన ఆంధ్రప్రదేశ్ దళిత ముఖ్యమంత్రి దామోదర్ సంజీవయ్య గారు అమర్ రహే. మన ఆంధ్రప్రదేశ్ తొలి దళిత ముఖ్యమంత్రి దామోదర్ సంజయ్ దళిత ముఖ్యమంత్రి దామోదర్ సంజీవయ్య గారు అమర్ రహే.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండో ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండో ముఖ్యమంత్రి, మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి భారతదేశంలో, భా భారతదేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి కూడా. మరి ఆయన వాళ్ళ యాభై మూడవ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించుకుంటానికి మన అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆయన అయితే ముఖ్యమంత్రిగా చేసినా సరే ఈ చిన్న గుడిసెలాంటి ఇల్లే, కనీసం వాళ్ళ ఒక ఇక చిన్న చిన్న పంచాయతీ వార్డు నెంబర్లు, కౌన్సిలర్లు, లేకపోతే కార్పొరేటర్లు అవుతుంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు లగ్జరీలు అయిపోయి ఈ రోజుకి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇల్లు అలాగే ఉందన్నమాట. చిన్న ఇల్లే, ఏమీ సంపాదించుకున్నది ఏమీ లేదు. ప్రజలకి చాలా సేవ చేయడం జరిగింది ఆయన. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు కాంగ్రెస్ ప్రముఖ నాయకులందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళారంట ముందు, ఆయన ముఖ్యమంత్రిగా ప్రకటించడానికి ముందు వెళ్తే వాళ్ళ అమ్మగారు వంట చేసుకుంటుందంట వాళ్ళ ఇంట్లో పుల్లల పొయ్యి మీద చేసుకుంటుంటే, అమ్మ మీ అబ్బాయిని ముఖ్యమంత్రిగా ఇలాగ చేస్తున్నాము అని చెప్పి పార్టీ పెద్దలు చెప్తే, అయ్యా మా అబ్బాయికి పెద్ద ఉద్యోగం వచ్చిందా అంటే మాకు పర్వాలేదా అని అడిగిందంట. అంటే ఎంత మరి ఏ స్థాయి నుంచి ఆయన ఆ స్థాయికి వచ్చాడో ఒకసారి మనం మననం చేసుకోవాలి అలాంటి వాళ్ళ జీవితాల్ని. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా అంబేద్కరే మరి ఆదర్శం. మరి వాళ్ళ జీవితాలు మనం ఆదర్శంగా తీసుకుని మనం కూడా జీవితంలో అటువంటి ఉన్న స్థాయికి ఎదిగేలాగా మనం ప్రయత్నం చేయాలి, చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా వాళ్ళ యొక్క జీవితాల్ని, వాళ్ళ యొక్క చరిత్రని తెలుసుకుని ఆ విధంగా మెలుగుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఎస్సీ బాల ముఖ్యమంత్రి అయినటువంటి దామోదర్ సంజీవయ్య గారు యాభై మూడో వర్ధంతి సందర్భంగా ఆయన ఘన నివాళులు అర్పిస్తున్న ఈరోజు నవసమాజ్ సొసైటీలో ఈరోజు ఆయన యొక్క వర్ధంతిని ఈ రోజు ఇలాంటి పెద్దల మధ్య జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే అలాంటి ముఖ్యమంత్రి నివాళులు అర్పించడం అంటే మన జన్మ సాధ్యమైనట్లు లెక్క. ఎందుకంటే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి అయ్యుండి ఈరోజు నాలుగు లక్షల ఎకరాల భూమిని కులం చూడకుండా మతం చూడకుండా అందరి వద్దకు పంచిన వ్యక్తి దామోదర్ సంజీవయ్య గారు. కనీసం ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఒక ఇంటిని కూడా నిర్మించుకోకుండా అదే రేకుల షెడ్లో పండి బతికినటువంటి నిజాయితీ గల ముఖ్యమంత్రి పుట్టిన జాతిలో మేము పుట్టినందుకు గర్వపడుతున్నాం. అలాగే ఈ దేశానికి అత్యున్నతమైన కాంగ్రెస్ పీఠాన్ని అధిగమించిన మొట్టమొదటి దళిత వ్యక్తి, ఎస్సీ వ్యక్తి కూడా దామోదర్ సంజీవయ్య గారని ఈరోజు గర్వంగా చెప్పడానికి మేమందరం కూడా సంతోషిస్తున్నాం. అలాగే ఆయన పెట్టిన పథకాలు కానీ ఈరోజు ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మిస్తున్నారంటే ఆయన యొక్క దయ వల్లే ఈరోజు కొన్ని వందల ప్రాజెక్టులు కూడా ఆయన హయాంలోనే నిర్మించాయని చెప్పేసి ప్రతి ఒక్క దళిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు తెలుసుకోవాలని చేస్తాను. అలాగే కాపులు కూడా వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఏకైక దళిత ఎస్సీ మాల ముఖ్యమంత్రి ఈరోజు దామోదర్ సంజీవయ్య గారు అని చెప్పేసి అందరూ తెలుసుకోవాల్సిన సత్యాలు. ఆయన ఏంటంటే ఆయన ఎవరైతే ఈరోజు కులం చూడకుండా, మతం చూడకుండా, జాతి చూడకుండా తన కుటుంబాన్ని కూడా త్యాగం చేసినట్టే మరో అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈరోజు రాజ్యాన్ని ఒక ఎస్సీ ముఖ్యమంత్రి అయిన దామోదర్ సంజీవయ్య గారు ఈరోజు ఎస్సీ కులాల్లో పుట్టడం అనేది చాలా గర్వంగా భావిస్తూ ఆయన చేసిన మంచి కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్క దళిత కుటుంబాల్లోకి, ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ కుటుంబాల్లో కూడా చేరే విధంగా ఆయన యొక్క ఘనతను కూడా మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఎంత ఉంది. అంటే నిష్పక్షపాతంగా, నిజాయితీగా, ఏ కరప్షన్ చేయకుండా నిజాయితీగా పనిచేసిన వ్యక్తి దామోదర్ సంజీవయ్య గారిని మీ అందరికీ తెలియజేస్తూ మరోసారి ఆయనకి ఒక ఘనమైన నివాళి అర్పిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై దామోదర్ సంజీవయ్య గారు.
రెండు మాటలు.
అందరికీ జై భీమ్. ఈరోజు మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో తొలి దళిత ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి దామోదర సంజీవయ్య గారి యాభై మూడవ వర్ధంతి నివాళి కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం. స్వార్థం లేకుండా, కులాలు మతాలు చూడకుండా మరి నిష్పక్షపాతమైనటువంటి నిజాయితీ కలిగినటువంటి పరిపాలన చేసిన వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. మరి వారి గురించి ఇప్పటివరకు పెద్దలు మాట్లాడారు. మరి వారి తల్లిగారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ కొడుకుకి ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నారంటే అయ్యా జీతం ఏమైనా పెరుగుతుందా అనేటటువంటి దీనమైనటువంటి పరిస్థితుల్లో నుంచి ఒక ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించినటువంటి మహోన్నతమైన విలువలు కలిగినటువంటి వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. మరి వారు చేసినటువంటి సేవలు, వారు జాతికి జాతి గురించి కాకుండా కులాన్ని మతాన్ని చూడకుండా ప్రాంతాన్ని చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా వారు అందించినటువంటి నిజాయితీ కలిగినటువంటి పరిపాలనను మరి జ్ఞాపకం చేసుకొని వారు మా యొక్క దళిత ప్రజల యొక్క మనసుల్లో హృదయాలలో చిరస్థాయిగా నిలబడిపోయారని వారికి మరి ఒకసారి ఈ యొక్క యాభై మూడవ వర్ధంతి యొక్క సందర్భంగా వారికి మా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై దామోదర నరసింహ సంజీవయ్య గారు.
అందరికీ జై భీములండి. భారతదేశ చరిత్రలో అంబేద్కర్ గారి తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి ప్రజానాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండవ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టినటువంటి దామోదరం సంజీవయ్య గారికి మేము ఇవాళ ఏలూరు జిల్లా తరఫున మేము ఘన నివాళులు అర్పించడానికి ఈ యొక్క కార్యాలయంలో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ఆయన కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా పెద్దపాడు అనే గ్రామంలో పుట్టి అత్యంత మరి వెనకబడినటువంటి కుటుంబాల్లో పుట్టి అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని న్యాయవాద వృత్తిని మద్రాసు కాలేజీలో, అంబేద్కర్ గారి కాలేజీలో చదివి దా సిద్ధాంతం ప్రకారం నడుచుకుని ఉన్నత స్థితికి వచ్చినటువంటి నా మహానాయకుడు. మరి ఇందాక మన సోదరులు చెప్పినట్టుగా ఇవాళ పెన్షన్లు మేమిస్తున్నాం మేమిస్తున్నామని ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారు. కానీ ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి మొదటి సంవత్సరంలోనే ఆనాడు పరిస్థితులుగా ఎస్సీ ఎస్టీ బీసీలు వృద్ధులందరూ కూడా మూడు వందల రూపాయల పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా ఆయనకే చెందుద్దని ఈ సభ. అదే కాదు, ఇందాక సోదరుడు చెప్పినట్టుగా కాపులకి రిజర్వేషన్లు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీలకి, కార్మికులకి పెన్షన్ విధానం కూడా ప్రవేశపెట్టింది కూడా ఈ దామోదర సంజీవ్ గారని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి అటువంటి మహానుభావుల్ని వాళ్ళ రాజకీయ పార్టీలు కూడా గుర్తించుకోవట్లేదు. మరి ఆయన ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కాబట్టి మా వంతు భాగంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఆయన జయంతి కార్యక్రమం కూడా మేమందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు అందరం కూడా మేమందరం ఆయనకి జయంతి కార్యక్రమం చాలా పెద్ద స్థాయిలో నిర్వహిస్తానని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.